వైసీపీ పాలనలో ప్రజలు స్వేచ్ఛగా జీవించలేదని మంత్రి nimmala ramanaidu విమర్శించారు. పశ్చిమ గోదావరి జిల్లా యలమంచిలి మండలంలో మంత్రి పర్యటించారు. పలు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన చేశారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడాన్ని ప్రజలు స్వాగతిస్తున్నారని తెలిపారు. అధికారంలోకి వచ్చిన 50 రోజుల్లోనే ఒక్కో కార్యక్రమాన్ని ప్రభుత్వం చేపట్టుకుంటూ వచ్చింది అన్నారు. 5-6 నెలలు సైతం ఓపిక పట్టలేక తప్పుడు ఆరోపణలు చేస్తున్నారని జగన్పై విమర్శలు గుప్పించారు నిమ్మల.
వాళ్ళందరూ కూడా ఒకటే చెప్తూ ఉన్నారు, గత 5 సంవత్సరాల రాక్షస పాలన నుంచి విముక్తులయ్యి ఇప్పుడు మళ్ళీ ఒక ప్రజా పరిపాలన మేము గత 50 రోజుల నుంచి కూడా చూస్తూ ఉన్నాము. ఏదైతే గత 5 సంవత్సరాల్లో సంతోషం వస్తే కనీసం నవ్వడానికి కూడా మాకు ఆంక్షలు ఉండేవి, బాధ కష్టం వస్తే కనీసం కన్నీళ్లు పెట్టుకోవడానికి కూడా ఆ రోజు పర్మిషన్లు తీసుకునేటువంటి విధంగా ఆ రోజు రాక్షస పాలన, ఒక నియంతృత్వ నిరంకుశత్వమైనటువంటి విధ్వంసమైనటువంటి పాలనను ఆ రోజు 5 సంవత్సరాల్లో మేము చూసాం. కానీ ఈరోజు ఈ 5 సంవత్సరాల్లో చూస్తూ ఉన్నాం, రాష్ట్రం ఇన్ని కష్టాల్లో ఉన్నా, ఇన్ని అప్పుల్లో ఉన్నా ఈరోజు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, నరేంద్ర మోడీ గారి యొక్క సహకారంతో ఇచ్చినటువంటి మాటను ఒక్కొక్కటి నిలబెట్టుకుంటూ మా గౌరవాన్ని నిలుపుతున్నారని చెప్పి వేళ మహిళలు మాట్లాడుతున్నటువంటి పరిస్థితి.